నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీయాను. ముందుగా ముఖ్యాంశాలు. బాపట్ల పట్టణంలోని దేవుడు మాన్యంలో ఓ చిన్నారిపై కుక్కల దాడి. భూగర్భ జలాల పెరుగుదలకు అంగన్వాడీ కేంద్రాల వద్ద ఇంకుడు గుంతలు నిర్మించాలి. జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. సమస్యలు లేని మానవుడు ప్రపంచంలో ఎక్కడా లేరు. బాపట్ల జిల్లా ఎడిషనల్ ఎస్పీ విఠలేశ్వర్. శ్రీ విద్యా సంస్థలు గత 30 సంవత్సరాలుగా ఎంతో మంది విద్యార్థులను ప్రతిభావంతులుగా తీర్చిదిద్దుతున్న విద్యా సంస్థల కృషి ప్రశంసనీయమని బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ జిల్లా విద్యాశాఖ అధికారి పి ఏసయ్య అన్నారు. శ్రీ విద్యా జూనియర్ కళాశాలలో విద్యార్థుల అభినందన సభ నిర్వహించారు.
మనసుతో ఈ విద్యా వ్యవస్థను స్థాపించి దాదాపు 15 సంవత్సరాలుగా సేవ చేస్తున్నటువంటి 1991 నుంచి, 91 అంటే దాదాపు 21 years, more than 23 years స్థాపించి నడుపుతున్నారు. వారికి మీ అందరి తరఫున, తల్లిదండ్రుల తరఫున, ఇంటర్ విద్యా తరఫున, నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఒక ఆలోచన రావడం అనేది ఎవరికైనా వస్తుంది. ఇప్పుడు మనం కోట్ల రూపాయలు సంపాదించాలి అనేది ఆలోచన, కోటి మంది విద్యార్థులు సంపాదించాలి అనేది ఒక ఆలోచన. మనకు తెలిసినటువంటి మంజునాథ సినిమాలో కోటి శివలింగాలు ప్రతిష్ఠించాలనేటువంటి మంజునాథుడి యొక్క ఆలోచన. అలాగనే మంచి విద్యార్థులు ఈ సమాజానికి అందించాలి అనేటువంటి ఒక మంచి ఆలోచనతో ముందుకు పెడుతున్నారు విద్యా మెగా స్టడీ సర్కిల్. మరి
2019 ఫిబ్రవరి 14వ తేదీన జమ్మూ కాశ్మీర్లోని పుల్వామా ప్రాంతంలో ఉగ్రవాదుల దాడిలో అసువులు బాసిన 40 మంది వీర జవాన్ల త్యాగాలను స్మరించుకుంటూ బాపట్ల పట్టణంలో బ్లాక్ డే సందర్భంగా బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎంపీటీసీ తాండ్ర సాంబశివరావు ఆధ్వర్యంలో బాపట్ల జిల్లా మాజీ సైనికులు ర్యాలీ నిర్వహించారు.
జోహార్ పుల్వామా అమరవీరులకు, జోహార్ పుల్వామా అమరవీరులకు, జోహార్ పుల్వామా అమరవీరులకు. ఈరోజు భారతదేశంలో దేశవ్యాప్తంగా బ్లాక్ డేగా నిర్వహించుకోవటం అందరికీ తెలిసిన విషయమే. మరి 2019 సంవత్సరంలో ఫిబ్రవరి 14వ తారీఖున పుల్వామాలో, మరి జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో ఉన్నటువంటి పుల్వామాలో 40 మంది వీర జవాన్లను మరి ఉగ్రవాదుల దాడిలో మరి పొట్టన పెట్టుకున్నటువంటి సంగతి అందరికీ తెలిసిన విషయమే. మరి 40 మంది అమరవీరులకు నివాళులర్పించుకోవటం కోసం, వారి యొక్క సేవల్ని కొనియాడటం కోసం భారతదేశ వ్యాప్తంగా బ్లాక్ డే జరుపుకునేటటువంటి సంగతి అందరికీ తెలిసిన విషయమే. మరి భారతదేశంలో ఉన్నటువంటి వీర సైనికులు ఇలాంటి దుశ్చర్యలను, ఇలాంటి పిరికి పందుల యొక్క చర్యలను తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి చర్యలను వ్యతిరేకించడానికి, తిప్పికొట్టడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ, మరి పుల్వామా దాడిలో అసూలు బాసినటువంటి 40 మంది సైనికుల కుటుంబ సభ్యులకు మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారి యొక్క సేవలను స్మరించుకుంటూ బాపట్ల జిల్లా మాజీ సైనికుల తరపున మరి వారికి ఘనమైన నివాళులు అర్పించుకుంటా ఉన్నాం. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఉన్నాం. 40 మంది ఏదైతే సైనికులు పుల్వామా దాడిలో అసూలు బాశారో వారిని స్మరించుకుంటూ ఈ రోజున బాపట్ల పట్టణంలో ర్యాలీ చేయటం, వారికి జోహార్లు అర్పించడం జరుగుతుంది. భారతదేశం సైన్యానికి భారతీయులందరూ కూడా ఎప్పుడూ తోడుంటారని చెప్పి తెలియజేస్తూ వీరమరణం పొందినటువంటి భారతీయ సైనికులకు మా బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున మరి నివాళులు అర్పిస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ జోహార్ పుల్వామా అమరవీరులకు, జోహార్ పుల్వామా అమరవీరులకు, జోహార్ పుల్వామా అమరవీరులకు, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
డ్వాక్రా గ్రూపుల మహిళలకు ప్రభుత్వం ఎన్నో రకాల అభివృద్ధి పథకాలు ప్రవేశపెట్టిందని, ఈ పథకాలను ప్రతి ఒక్క మహిళ అందిపుచ్చుకొని ఆర్థిక అభివృద్ధి చెందాలని జిల్లా సమైక్య అధ్యక్షురాలు నాగవరలక్ష్మి అన్నారు. బాపట్ల పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో జిల్లా సమైక్య సభ్యులకు వివిధ పథకాలపై mission director MD Tej Bharat video conference నిర్వహించారు.
హైదరాబాదు, ముంబై, ఢిల్లీ.
నమస్కారం అండి, నా పేరు శ్రీలక్ష్మి, జిల్లాలో సెక్రటరీని. ఇప్పుడు ఆల్రెడీ మన జిల్లాలో 5000 గ్రూప్స్ ఉన్నాయి. ఆ గ్రూప్స్ అన్నీ కూడా బాగున్నాయి. అన్నీ కూడా గ్రూప్స్ ఇప్పుడు పథకాలన్నీ కూడా గవర్నమెంట్ బాగా ఇస్తుందండి. అలాగే ఇప్పుడు చేసుకునే వాళ్ళకి కాక కొత్త వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వటానికి, మరి వారి పిల్లలకి ట్రైనింగ్లు ఇవ్వటానికి, విదేశ భాషలు నేర్పి విదేశాల్లో కూడా మన పిల్లలకి జాబ్స్ ఇవ్వటానికి మన గవర్నమెంటు శతవిధాల ప్రయత్నం చేస్తుంది. అది అందరూ కూడా మన గ్రూప్ సభ్యులందరూ కూడా బయట వాళ్ళైనా కానీ అందరూ కూడా వినియోగించుకుని ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు అక్కల నాగవరలక్ష్మి. నేను బాపట్ల జిల్లా ప్రెసిడెంట్, జిల్లా అధ్యక్షురాలిని. మాకు 5,000, మా జిల్లా మొత్తం మీద 5,000 గ్రూపులు ఉన్నాయి. 5,000 గ్రూపులకి మేము జీవనోపాధి నేర్పడానికి మా సిబ్బంది మేమందరం కలిపి కృషి చేసి అందరినీ డెవలప్ చేయడానికి మేమందరం అంగీకరిస్తాం. కొత్త కొత్త వ్యాపారాలు నేర్పడానికి కొరకు
చేసుకోవటం,
పిల్లలు ట్రైనింగ్లు కానీ, నర్సు ట్రైనింగ్లు కానీ పిల్లలకి ఉపాధికి నేర్పిస్తానికి ట్రైనింగ్ సెంటర్లు పెట్టిస్తానికి మేమందరం కృషి చేస్తాం.
ట్రైనింగ్ ఇవ్వటాలు.
మాకు ఇచ్చిన ప్రభుత్వం వారు ఇచ్చిన ఆదేశాలని మేమన్నీ అమలు చేసి అందరికీ అందిస్తామని నేను.
భారత్ తొలి దళిత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్యను ఆదర్శంగా తీసుకోవాలని దళిత నాయకుడు బండి కల్ల బాబారావు అన్నారు. మాజీ ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య 104వ జయంతిని పురస్కరించుకొని బాపట్ల మండల విద్యాశాఖ కార్యాలయం వద్ద ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
మాజీ ముఖ్యమంత్రి దామోదర సంజీవయ్య గారి 105వ జయంతి సందర్భంగా బాపట్ల పట్టణంలో వారి యొక్క జయంతి కార్యక్రమాన్ని వివిధ ప్రజా సంఘాల వాళ్ళు, ఉద్యోగస్తులు, నాయకుల యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క జయంతి కార్యక్రమం జరుపుతున్నాం. ఇవాళ మీరు పేపర్లో చూస్తున్నారు, మీడియా ద్వారా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు దామోదర సంజీవయ్య గారి యొక్క జయంతిని ప్రభుత్వ పరంగా జరపాలని జీవో విడుదల చేసి, నిధులు విడుదల చేసి జరుపుతున్నటువంటి కార్యక్రమం మనం చూస్తూ ఉన్నాం. మేము ఈ విషయాల్లో దామోదర సంజీవయ్య గారి యొక్క జయంతి వర్ధంతి విషయాలు గత కాలం నుంచి ప్రైవేటుగా మేము అభిమానంతో చేసేటువంటి పని మీ అందరికీ తెలుసు. ఈ రోజున వారి యొక్క జయంతి కార్యక్రమాన్ని మేము ఈ యొక్క అభిమానులందరూ, ఈ యొక్క విశ్లేషకులు, అట్లాగే సామాజిక కార్యకర్తలు, సామాజిక నాయకులు ఈ కార్యక్రమంలో చేస్తున్నారు. వారు ఈ భారతదేశంలోనే తొలి దళిత ముఖ్యమంత్రి. అటువంటి ప్రఖ్యాతిగాంచినటువంటి ఆ దామోదర సంజీవయ్య గారి యొక్క ఇల్లు మీరు చూడగలిగితే వాళ్ళ కర్నూలు జిల్లా పెదపాడు అనేటువంటి ఊర్లో ఒక చిన్న సిమెంట్ రేటు పుడుతున్నటువంటి ఇల్లు అని మీరు మీడియాలో చూస్తున్నారు. అదే ఆయన యొక్క నీతి. అటువంటి వాణిని ఆదర్శంగా తీసుకొని నేటి పాలకులు కొనసాగాలని, అట్లాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రియ శిష్యుడుగా దామోదరం సంజీవయ్య గారి జయంతి సందర్భంగా ఈ బాపట్లలో ఆయన యొక్క జయంతి వేడుకలను మేమంతా కలిసి చేయడానికి ఎంతో సంతోషిస్తున్నాం. ఆ మహనీయుడు ఆశయాలు ప్రతి ఒక్కరూ కొనసాగించాలండి. ఆ నీతిమంతుని యొక్క ఆశయాలు ఒక దళితుడుగా ఆంధ్రప్రదేశ్కి గొప్ప ఖ్యాతి తెచ్చిపెట్టిన దామోదరం సంజీవయ్య గారికి మరొకసారి నివాళులు అర్పిస్తూ
సమస్య లేని మానవుడు ప్రపంచంలో ఎక్కడా లేరని బాపట్ల జిల్లా అడిషనల్ ఎస్పీ విఠలేశ్వర్ అన్నారు. జాతీయ రహదారుల భద్రతా మహోత్సవాలను పురస్కరించుకొని డ్రైవర్లకు అవగాహన సదస్సులు నిర్వహించారు.
నాన్న డ్యూటీకి వెళ్తున్నాడు, ఆయన క్షేమంగా తిరిగి రావాలనే కోరిక మీ భార్యకి బిడ్డలకి ఉంటుంది. అంతకంటే మంచి కోరేవాడు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. మరి అటువంటి వాళ్ళకి మనం ఇవ్వాల్సిన గౌరవము ప్రతిరోజు కూడా బయలుదేరే ముందు వాళ్ళకి చెప్పి వస్తే దాని ఆనందం వేరే ఉంటుంది. ఇందాక ఒక మిత్రుడు చెప్పాడు, మీరు ఇంట్లో సమస్యలు తీసుకుని డ్రైవింగ్ చేయొద్దని. చాలా గొప్ప మాట, చాలా మంచి మాట. సమస్యలు లేని మానవుడు ఈ ప్రపంచంలో ఎక్కడా లేడు. ఎవరన్నా మీలో ఉన్నారా సమస్యలు లేని వాళ్ళు ఉంటే చేతండి, నేను అప్రిషియేట్ చేస్తాను. 1వ తరగతి చదివే స్కూల్ పిల్లోడు కూడా అరే బాబు స్కూల్కి అంటే నాకు బోల్డెన్ పుస్తకాలు మోస్తున్నా, నాకు బోల్డంత టెన్షన్, చచ్చిపోతున్నాను అంటాడు 1వ తరగతి పిల్లోడు. మరి మనం ఇంత పెద్ద అయ్యి ఉద్యోగం చేస్తూ భార్య బిడ్డలు పోషిస్తూ మనకి సమస్య లేకుండా ఎట్లా ఉంటుంది? ప్రతి ఒక్కడికి సమస్య ఉంటుంది. ఆ సమస్యకు కూడా భగవంతుడు సమస్య సృష్టించినోడే ఆ పరిష్కారం కూడా సృష్టించుంటాడు. మానవ సహజంగా ఏంటంటే సమస్యనే ఆలోచిస్తాడు కానీ పరిష్కారం గురించి దాని జోలికి పోడు. ఎందుకంటే కొంచెం కష్టతరంగా ఉంటుంది అది. నిజమా అబద్ధమా? మరి భగవంతుడు ప్రత్యక్షంగా వచ్చి మనల్ని ఎవరిని కాపాడు, మనల్ని ఎవరిని శిక్షించడు. గుర్తుపెట్టుకోండి, మనం కొలిచే ఏ దేవుడైనా సరే మనకి నేరుగా వచ్చి కాపాడడు, మనల్ని నేరుగా శిక్షించడు. కానీ హెచ్చరిస్తూ ఉంటాడు, ప్రతి క్షణం హెచ్చరిస్తుంటాడు ప్రతి మానవుడిని.
భూగర్భ జలాల పెరుగుదలకు అంగన్వాడీ కేంద్రాల వద్ద ఇంకుడు గుంతలు నిర్మించాలని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి అన్నారు. భూగర్భ జలాల పెరుగుదలపై సంబంధిత శాఖల అధికారులతో స్థానిక కలెక్టరేట్ లో ఆయన సమావేశం నిర్వహించారు. తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను విద్యార్థులు గౌరవించాలని ఇంపాక్ట్ ట్రైనర్ బొమ్మనబోయిన సాంబయ్య అన్నారు.
మన స్కూలు 14/2/1969లో 56 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఇక్కడ ఈ స్కూల్లో విద్యార్థులు చదువుకోవడం చాలా అదృష్టవంతులు. తర్వాత ఈ స్కూల్ స్థాపించిన రెడ్డి గారు 15 సంవత్సరాలు చనిపోయి వర్ధంతి ఈరోజు, అంటే 13వ తేదీన ఆయన చనిపోతే 14వ తేదీ దానికి దగ్గరగా 14వ తేదీ ఫిబ్రవరి 14నే స్కూల్ వచ్చింది. రెడ్డి గారు ఎంత అదృష్టవంతులంటే చాలా చాలా అదృష్టవంతులు అన్నమాట. మనిషి పుట్టేటప్పుడు ప్రాణం ఉండిద్ది, పేరుండదు. మనిషి చనిపోయినప్పుడు ప్రాణం ఉండదు, పేరుండిద్ది. అలాంటి పేరున్న రెడ్డి గారు. ఎందుకంటే ఈ గారితో నా ప్రయాణం మా కొల్లాసీని గారితో పాటు కారులో, అంటే బాపట్ల నుంచి చీరాల, చిలకలూరుపేట ఇట్లా కారులో పరిచయం అయింది. యాక్చువల్కి రెడ్డి గారు కూడా మంచి సందేశాత్మక మాటలు చెబుతూ ఉంటారు. ఆయన పేరు చెప్పంగానే సీన్ గారు రాత్రి ఫోన్ చేసి అసలు స్కూలు ఉందని తెలిసినట్టే ఈ వరకు ఎప్పుడో వచ్చాము, చాలా సందేశాత్మక మాట్లాడతారు రెడ్డి గారు. నేను కారులోనే మా పరిచయము, అది మీరు స్కూల్కి రావడం నాకు చాలా సంతోషం కలిగింది. Thank you. మీరు జీవితంలో విద్యార్థులు ఏదో ఒక గోల్ పెట్టుకోవాలి. మనలో ముందు భయం పోవాలి. మనకి జయం కావాలంటే భయం పోవాలి. నేను భయం పోవాలంటే మీరు జయం కావాలని ఒక్కసారి చెప్పండి. భయం పోవాలి, జయం కావాలి. జయం కావాలంటే జయం కావాలి, జయం కావాలి.
ఆయుర్వేద వైద్యంతో దీర్ఘకాలిక వ్యాధులు నయం చేయవచ్చని చందోలు ప్రభుత్వ ఆయుర్వేద వైద్యురాలు డాక్టర్ షారోన్ రాణి తెలిపారు. ఆయుర్వేద వైద్యశాలలో ఆమె విలేకరులతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. మరి నేను ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల చందోలు మెడికల్ ఆఫీసర్ డాక్టర్ని నేను మాట్లాడుతున్నాను. మరి గతంలో కొంతకాలం అంటే ఒక నెల క్రితం వరకు కొన్ని రోజుల హాస్పిటల్ డోర్ లాక్లో మూసివేయబడి ఉంది. తర్వాత అంతకుముందు లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి నుంచి నేను మెడికల్ ఆఫీసర్ని. మరి వైద్యశాల ఈ సౌకర్యాల నిమిత్తం నేను నగరంలో డిప్యుటేషన్గా అక్కడ వర్క్ చేయడం జరిగిందండి. మరి ఒక నెల రోజుల నుంచి నేను ఇక్కడ ఫుల్ డ్యూటీలో ఉన్నాను. మరి హాస్పిటల్లో మందులు కూడా అన్నీ అందుబాటులో ఉన్నాయి. అటు గ్యాస్ ట్రబుల్ కానీ, లేకపోతే రక్తహీనత ఎనీమియా అంటారు దానికి, తర్వాత ఆర్థరైటిస్, జాయింట్ పెయిన్స్ అంటే క్రానిక్గా పెద్దవాళ్ళలో వచ్చే ఇబ్బందులు వాటికి సంబంధించి కానీ, తర్వాత గైనకలాజికల్ డిజార్డర్స్ స్త్రీలకి సంబంధించిన వ్యాధులు వాటికి కావలసిన మందులు మనకన్నీ అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ప్రజలు గమనించి ఈ సౌకర్యాలను ఉపయోగించుకోవాలని మనవి చేస్తున్నాను. మరి ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి మరి సాయంత్రం 4 గంటల వరకు మరి పని వేళలండి. ఆ టైంలో నేను అందుబాటులో ఉంటాను. దయచేసి మీరందరూ ఈ సేవలు వినియోగించుకోవాలని మీకు మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు. ఆయుర్వేద మందులంటే మనకు తెలుసు, మరి మొక్కల నుంచి ఎక్కువగా తయారు చేయబడతాయి. మనం తీసుకునే ఆహారం కూడా మొక్కల నుంచి వచ్చింది కాబట్టి మరి ఈ మందులు మన శరీరానికి చేటు చేయకుండా చాలా సరిపడేవిగా ఉంటాయి. తర్వాత వీటికి సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి. కాబట్టి మరి ఈ వైద్య విధానాలు ఉపయోగించుకోవడం మంచిది. తర్వాత మరి నొప్పులు వీటికి సంబంధించి పైన ఎక్స్టర్నల్ అప్లికేషన్ ఆయిల్స్ అంటే పైన రాసుకునే నూనెలు మనకు అందుబాటులో ఉన్నాయి. మరి ఒక ట్యాబ్లెట్ ఎట్లా వేసుకుంటే పనిచేస్తుందో అదేవిధంగా మీరు నూనె రాసుకున్నా కూడా కొంచెం నూనె రాసుకుని కాపడం పెట్టుకుంటే అంత రిలీఫ్ మీకు ఉంటుంది. అంటే మీరు ఇక్కడ మందులు వాడే వాళ్ళని కూడా మీరు అడిగి కనుక్కోవచ్చు ఎవరైనా అవసరమైతే. సో వీటన్నిటిని మీరు ఉపయోగించుకోవాలని, మరి మీ ఆరోగ్యాన్ని స్థిరపరచుకోవాలని మరొకసారి మనవి చేస్తున్నాను. Thank you.
దీర్ఘకాలిక వ్యాధులకు ఏమన్నా చికిత్స ఉందండి దీనికి?
దీర్ఘకాలిక వ్యాధులకి అంటే ఇప్పుడు గ్యాస్ ట్రబుల్ కానీ, తర్వాత ఆర్థరైటిస్ కానీ, లివర్ డిజార్డర్స్, ఇట్లా వీటన్నిటికి మన దగ్గర మంచి వైద్యం అందుబాటులో ఉంది. కాబట్టి మీరు రావాలని మేము కోరుకుంటున్నాం.
బాపట్ల పట్టణంలో దేవుడు మాన్యం 11వ వార్డులో ఓ 3 ఏళ్ల చిన్నారిని కుక్క కరిచింది. దీంతో చిన్నారి తలకు బలమైన ఘాట్లు పడ్డాయి. కుక్కల దాడులు అధికమైన అధికారులు పట్టించుకోవడం లేదనే విమర్శలు గుప్పిస్తున్నాయి. దాతల సహకారంతో భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని కర్లపాలెం అబ్దుల్ కలాం ఫౌండేషన్ చైర్మన్, ఉప సర్పంచ్ పఠాన్ అహ్మద్ బాషా అన్నారు.
ఫౌండేషన్ కర్లపాలెం సేవా కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు నిరుపేద మహిళలకు 10 కేజీలు బియ్యం అందించడం జరుగుతుంది. మరి గత 3 సంవత్సరాలుగా ఈ అబ్దుల్ కలాం ఫౌండేషన్ కర్లపాలెం సేవా కార్యక్రమాలు తప్పనిసరిగా ప్రతి శుక్రవారం చేస్తున్నాము. మీ అందరి అండదండలు ఉంటే ఇలాంటి సేవా కార్యక్రమాలు చాలా చేస్తానని, మీ అందరి అండదండలు ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈ సేవా కార్యక్రమాలు నిరుపేదలకి 10 కేజీల బియ్యం పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. మరియు అదేవిధంగా వృద్ధులకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం, మరి అదేవిధంగా నిరుపేదలైనటువంటి అనారోగ్యంతో బాధపడుతున్న వారికి మందులు సహాయం చేయటం జరుగుతుంది. మరి ఇలా ఇయే కాకుండా ఇంకా ముందు ముందు కూడా ఇంకా మరిన్ని సేవలు చేయాలని అనుకుంటున్నాము. మీ అందరి సహాయ సహకారాలు ఉంటే రాబోయే రోజుల్లో అబ్దుల్ కలాం ఫౌండేషన్ కర్లపాలెం ద్వారా 108 అంబులెన్స్ కూడా పెట్టాలనుకుంటున్నాము. దానికి మీ అందరి సహాయ సహకారాలు కావాలని కోరుకుంటున్నాను.
భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. బాపట్ల పట్టణంలోని దేవుడు మాన్యంలో ఓ చిన్నారిపై కుక్కల దాడి. భూగర్భ జలాల పెరుగుదలకు అంగన్వాడీ కేంద్రాల వద్ద ఇంకుడు గుంతలు నిర్మించాలి. జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. సమస్యలు లేని మానవుడు ప్రపంచంలో ఎక్కడా లేరు. బాపట్ల జిల్లా ఎడిషనల్ ఎస్పీ విఠలేశ్వర్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.